ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలో వైసీపీకి షాక్ తగిలింది. భారీగా టీడీపీలోకి వలసబాట చేపట్టారు వైసీపీ కుటుంబాలు. మండలంలోని నాగంపల్లి గ్రామంలో సానికొమ్ము వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో అనేక కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి టీడీపీలో చేరికలు జరిగాయి. ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి, మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి, ఆయన తనయుడు యువ నాయకులు కందుల విఘ్నేష్ రెడ్డి సమక్షంలో సుమారు నూట ఇరవై కుటుంబాలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. నూతనంగా పార్టీలో చేరిన వారికి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు మాగుంట మరియు కందుల. రాబోయే ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని పార్టీలో చేరిన వారికి తెలిపిన ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు మాగుంట శ్రీనివాసరెడ్డి మరియు కందుల నారాయణ రెడ్డి. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ అందరూ చేయి పైకెత్తి.